చిన్న పిల్లలకి జ్వరం వస్తే వెంటనే 15 నిమిషాలు తగ్గిపోవాలంటే కేవలం ఫీవర్ సిరప్ వేస్తే సరిపోదు, తడిగుడ్డతో సరైన పద్ధతిలో తుడవాలి. అది ఎలానో ఇప్పుడు తెలుసుకోండి. మొదటగా ఒక గిన్నెలో గోరువెచ్చని నీటిని తీసుకోవాలి. తర్వాత సాఫ్ట్గా ఉన్న కాటన్ క్లాత్ తీసుకొని ఆ వాటర్లో ముంచేసి ఎక్కువగా ఉన్న వాటర్ మొత్తం పిండేసి ఫస్ట్ మనం నుదుటి మీద తుడవాలి. తర్వాత చంకల్లో తుడవాలి. నెక్స్ట్ వచ్చేసి మెడ చుట్టూ తుడవాలి. ఎందుకంటే ఈ మూడు ప్లేసుల నుంచే వేడి త్వరగా బయటికి వెళ్ళిపోతుంది. ఈ మూడు ప్లేసులు తుడిచిన తర్వాత చేతులు, కాళ్ళు, పొట్ట, బ్యాక్ సైడ్ తుడవాలి. ఈ విధంగా మనం 15 టు 20 మినిట్స్ తుడవచ్చు. ఎవ్రీ 5 మినిట్స్కి ఒకసారి మనం టెంపరేచర్ చెక్ చేసుకోవాలి. టెంపరేచర్ కనుక 100 డిగ్రీ ఫారెన్హీట్ కనుక తగ్గితే ఇమీడియట్గా తుడవడం ఆపేసేయాలి. ఒకవేళ పిల్లలు కనుక బాగా వణుకుతుంటే కూడా ఇమీడియట్గా తుడవడం ఆపేసేయాలి. ఇవన్నీ చేసినా కూడా టెంపరేచర్ తగ్గకుండా 103 కన్నా ఎక్కువ ఉంటే ఇమీడియట్గా డాక్టర్ని సంప్రదించాలి.